ఇది నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
అవునా? ఏది? ఎందులో?
గేమ్స్లో.
గేమ్స్లోనా? వెరీ గుడ్ తల్లి.
Hi hello welcome to our channel. ఇన్ని రోజులైతే వీడియోస్ పెట్టలేదండి, కొంచెం బాబుకి హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకే పెట్టలేకపోయాను. ఇప్పుడు నుండి అయితే కంటిన్యూగా వస్తాయి, చూసేయండి. ఇక్కడైతే మా బాబు నా స్పెట్స్ని పడేశాడు. ఎన్నోసార్లు పడింది స్పెట్స్, ఎప్పుడు విరగలేదు, కానీ బ్యాడ్ లక్ ఈసారి మాత్రం రెండు ముక్కలు చేసేసాడు. అంటే జస్ట్ ఇలా కింద పగలడంతో అది బ్రేక్ అయిందనమాట. అక్కడికి అందకుండా షెల్ఫ్ పైన పెట్టాను నేను. అయినా ఎక్కేస్తాడు కదండి, మనం ఆపలేం కదా, ఎనీ టైం పిల్లల్ని చూడాలంటే కష్టం కదా. ఇంకా అలా చేసేసాడు అనమాట. ఇలా స్పెట్స్ లేకుండా నేను అసలు ఉండలేనండి, ఎందుకంటే కళ్ళది నొప్పి రావడం ఇంకా అలా ఉంటుంది, తలనొప్పి రావడం, ఇంకా అందుకని అసలు ఒక్క నిమిషం కూడా స్పెట్స్ తీయొద్దన్నారు. ఇంకా ఇప్పుడు స్పెట్స్ లేకపోతే లేదోలా ఉంది. ఇంకా మనీ చూసుకుని ఇంకా వేయించుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే మా పాప మార్నింగ్ నుండి ఫోన్లు చేస్తుంది, మమ్మీ వస్తున్నావా, బయలుదేరారా బయలుదేరారని. ఇంకా అదే చెప్తున్నాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో ఏదో సాంగ్ వస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా మ్యూజిక్కి. ఇక్కడైతే ఇంక ఇవి తీసుకున్నాను, ఏమీ కుదరక స్నాక్స్. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. అలానే మొన్న అక్కకి పెట్టిన వడియాలు కూడా ఒక 3 పెట్టాను అనమాట, పాపకి టేస్ట్ చేస్తుంది కదా అని. వడియాలు అయితే పంపించేసానండి. ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, ఇంకా హెల్త్ బాగోక ఏమీ పోస్ట్ చేయలేదు. ఇక్కడ రెడీ అవడం ఒక టాస్క్ అయితే, ఇంకా ఈ ఎండ జర్నీ చేయడం ఇంకో టాస్క్ అండి. ఇంకా మా అబ్బాయి చూడండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా వస్తూ వస్తూ మమ్మల్ని చూసేశాడు. నేనే వస్తా అని స్టార్ట్ చేశాడు.
మళ్ళీ ఇంజక్షన్ చేయించుకుని వస్తామా?
వెళ్ళు తల్లి వెళ్ళు అని చెప్పినా నేనే వస్తా అన్నాడు.
ఇంజక్షన్ చేయించుకుని వస్తాం.
పాప దగ్గరికని అయితే చెప్పలేదు, ఇంజక్షన్ కని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆపాడు. ఇక్కడైతే బాగా చెప్తున్నాడు.
Bye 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 bye.
Hostel దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా మా అమ్మాయిని అదే బయటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ అయితే అడగమని చెప్పి మా హస్బెండ్ని పంపించాను. ఇక్కడ ఇవి చూడండి, ఇవి నిప్పుకోళ్ళు గిన్నెకోళ్ళు ఏం తెలియలేదు నాకైతే. అంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, ఇంకా వాటి పేర్లు కూడా ఏం గుర్తులేదు. ఇంక ఇక్కడైతే మేము వెళ్ళాము హోటల్కి, వెళ్ళి కొంచెం మీల్స్ తినేసేసి ఇంకా మళ్ళీ వెనక్కి రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అప్పుడు బిక్కమొఖం అయితే పెట్టేసింది, ఇంకా వెంటనే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయ్యాము. ఇంకా ముందుసారి వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఏదో పార్క్ టైప్లో ఏదో చూశాను నేను. ఇంకా అది ఇంకా వెళ్తూ ఉండగా కనిపిస్తుంది కదా అని అనుకున్నాను, ఇంక ఇక్కడ కనిపించింది అనమాట. ఇంకా అప్పటికి 2 అయింది, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి కొంతసేపు అక్కడ ఆడుకుంటుందని చెప్పేసి అయితే ఇక్కడైతే ఆపమన్నాను మా హస్బెండ్ని, ఆపాడు. ఇంకా అక్కడ ఏం తెలియదు, ఇంకా ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని అడిగింది. ఇంకెప్పుడన్నా ఒకసారి కదా అని చెప్పేసి ఇంకా పాపకి ఇప్పించాను అనమాట. ఇంకా నేను కూడా తీసుకున్నాను. ఇంకా ఈ పార్క్ పేరు వచ్చేసి గోదావరి పుష్కర వనం అనమాట. ఇంకా నేను దీన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా చూసాను, ఎవరో వీడియో పెడితే చూసాను.
ఇంకా అనుకోకుండా కనిపించింది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది కదా పాపకని చెప్పేసి అయితే ఇక్కడ ఆగం. మీద అయితే అసలు వాతావరణం అదంతా కూడా చాలా బాగుంది. ఎక్కువ చుట్టూ చెట్లే ఉన్నాయి. అసలు గాలి, అసలు మేము వెళ్ళింది మిట్ట మధ్యాహ్నమైనా అసలు ఎండ అనేది తెలియలేదు. అంతగా అంత చల్లగాలి అంత బాగుందన్నమాట.
ఇవి భలే ఉన్నాయి ఫ్లవర్స్.
అది అసలు అదంతా అక్కడ ఇంకా చూడడానికి చాలా ఉన్నట్టున్నాయి. కానీ మా హస్బెండ్ ఏమి ఇంకా తిరగలేనని మా హస్బెండ్ ఒక దగ్గర కూర్చుని పోయాడు. ఇంకా నేనే పాప వెనకాల తిరుక్కుంటా వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా పాప ఎటు తిరగలేదు, జస్ట్ ఈ వుడెన్ హౌస్ ఉంది కదా, ట్రీ హౌస్ ఉంది కదా, ఇంకా అక్కడికి ఎక్కింది. ఇంకా తర్వాత గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. ఇంకా ఆవిడ వెనకాల ఇంకా నేను కూడా తిరిగాను. ఇదైతే భలే ఉందండి, నాకైతే బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందంటే కొంచెంసేపు అక్కడే కూర్చుని అలా ఉండాలని ఉంది. కానీ పిల్లలు కదండి ఒకే చోట ఉంటారు కదా, పద మమ్మీ ఆడుకుంటాను ఆడుకుంటాను అని చెప్పేసి ఇంకా మా పాప మళ్ళీ రిటర్న్ వెళ్తుందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా తన వెనకాల వెళ్తూ వీడియో తీస్తూ ఉన్నాను.
వద్దు, లెక్కొద్దు, జస్ట్ చూడు. హుహు. హ్మ్.
కానీ ఇది కలర్ వేసారా?
హ్మ్.
ఇక్కడ మా పాప నేను ఇంకా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నా. ఇంకా హాస్టల్లో జరిగిన విషయాలు అవి ఇవి ఇంకా అవి చెప్తా ఉంది. ఇంకా నేను వింటూ ఇంకా ఇంకొక వైపు వీడియోస్ తీసుకుంటూ వాటికి పాపకి నేను ఆన్సర్స్ ఇస్తూ ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
అలా అటు సైడ్ ఉన్నాయి ఇంకా.
ఇక్కడ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి.
చూడు ఎలా ఉన్నాయి.
పిల్లలు అంతే కదండి, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి నచ్చిన వాటి గురించే చూస్తారు.
ఇది ఎంట్రీ.
అలాగే ఇక్కడ చూడడానికి అంతున్నా సరే మా పాప మేని ఆడుకోవడం, ఈ ఈ ఉయ్యాలేంటి స్లైడర్స్ ఇవి ఉన్నాయి కదా, ఇంకా వీటి గురించే చూసింది. ఇంకా అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. కానీ నేనైతే ఎక్కువసేపు నేను తిరగలేకపోయాను పాప వెనకాల. మా పాప అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళినా మమ్మీ రా మమ్మీ రా వీడియో తీ ఫోటో తీ అంటాం స్టార్ట్ చేసింది. ఇంకా అలాగే తీస్తూ వచ్చాను అనమాట. ఇంకా పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీయే కదండి. మనకి ఇంత హ్యాపీనెస్ అవన్నీ కూడా మా చిన్నప్పుడు అయితే ఇంత తక్కువే, వీళ్ళకున్నంత ఇదిగా కూడా ఏమీ లేవు. కానీ ఇంకా ఉన్నంతలో ఎలా పెరిగాము అనేది ఇంకా అసలు మాకే తెలియదు. ఇంకా అనుకుంటారు కదండి ప్రతి ఒక్క తల్లిదండ్రులు, మన పిల్లలు హ్యాపీగా ఉంచాలి, వాళ్ళకి ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు. ఈ థింకింగ్ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో ఉంటుంది కదండి. నాకు మ్యాక్సిమం పిల్లల గురించి నేను కూడా ఎక్కువ ఆలోచిస్తానన్నమాట. వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు అనే చూస్తాను నేను కూడా. ఇక్కడ ఈ బాబు అయితే అసలు చాలాసేపు పాపని ఎక్కనివ్వలేదండి, రివర్స్లో ఎక్కుతా ఉన్నాడు. ఇంకా తర్వాత చూసి చూసి ఇంకా వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడనమాట. తర్వాత ఇంకా ఊగేసి ఇంకా ఇక్కడికి వచ్చింది మా పాప. అదే ఆడపిల్ల అనే కానీ ఎక్కువ ఈ మగపిల్లలు చేసే అలా ఎక్కడాలు ఇవన్నీ కూడా బాగా చేస్తుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ తనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ కోతులు గొడవ పడుతున్నాయి వచ్చి. లాస్ట్.
ఇక్కడ చూడండి ఇవన్నీ ఎలా ఎక్కి దిగుతుందో. నేనైతే ఇవన్నీ కూడా తక్కువ, కానీ నాకంటే బాగా యాక్టివ్గా ఉంటారు మా పిల్లలిద్దరూ కూడా. అది కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది నాకు. అయినా ఇంకా వీటిలో ఇంకా ఆడ మగ అని తేడా ఏముందండి, పిల్లలకి అన్నీ నేర్పించాలి. అది మగ పిల్లలకైనా సరే ఆడపిల్లలకైనా సరే ఈ రోజుల్లో అన్నీ నేర్చుకునే ఉండాలి పిల్లలు. ఇంకా అదే వాళ్ళకి ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుంది. ఎప్పుడు ఎవరో మనతో ఉంటారో, ఏదో చేస్తారో, ఎప్పుడు ఒకళ్ళు వచ్చి మనకు తోడుగా ఉంటారు, లేదంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి సాల్వ్ చేస్తారు అనేటట్టుగా అసలు ఈ రోజుల్లో పిల్లల్ని మనం అస్సలు పెంచకూడదు. ఇదైతే నా ఒపీనియన్. ఇక్కడ ఫోటోషూట్స్ కూడా వస్తారంటండి. ఇంకా అందుకే చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను నేను, కెమెరా పట్టుకుని వెళ్తుంటే అతను. ఇంకా లొకేషన్ కూడా అయితే బాగుంది. మీలో ఎవరైనా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట రిటర్న్. ఇంకా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం, తెలిసిందే కదండి. ఫ్రూట్స్ తీసుకున్నాక కొంచెం వాటర్ బాటిల్కి వాటికి ఆగామన్నమాట. అక్కడ షాప్ దగ్గర ఇతను అదే ఇది కనిపించింది, అదే చిలక జోష్యం చెప్తారు కదండి, ఇవి మా చిన్నప్పుడు బాగా చూసేవాళ్ళం అనమాట విలేజెస్లో. ఇంకా అది కనిపించింది. ఇంకా నేనైతే ఇంకా కొంచెం వీడియో తీసాను అనమాట. అది చూడండి, కరవడానికి కూడా చూస్తుంది అది, కానీ భలే అనిపించింది దీన్ని చూడడం వల్ల. పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
చేయకూడదు.
ఇదిగా నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
అవునా? ఏది? ఎందులో?
గేమ్స్లో.
గేమ్స్లోనా? వెరీ గుడ్ తల్లి.
ఇక్కడైతే మా పాపకి సెకండ్ ప్రైజ్ వచ్చిందంటండి. అదే గోనె సంచిలో నుంచొని వెళ్తారు కదా, ఇంకా అలా అందులో వచ్చిందంట సెకండ్ ప్రైజ్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రైజ్ అయితే వచ్చి 15 డేస్ అలా అవుతుంది. కాకపోతే అప్పటి నుండి మేము హాస్టల్కి వెళ్ళడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాము. ఇంకా నాకు ఇచ్చి పంపించేసింది అనమాట ఇంటికి. నాకైతే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఇదే కదండి, పిల్లలు కొంచెం చిన్నది సంపాదించిన అది మనకి చాలా పెద్దగా అనిపిస్తాయి, అవి చిన్న చిన్న థింగ్స్ అయినా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే వదిలి వెళ్ళడానికి కూడా బాధగా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంకా మా పాప ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఇక్కడైతే మేము కొంచెం జ్యూస్ అది తాగడానికి అయితే ఆగాము. మా బాబుని తీసుకురాకపోవడానికి మెయిన్ రీజన్ అయితే తెలుసు కదండి మీకు, ఎక్కడ ఆయన ఆపలేము, పైగా ఎండలు అయితే చాలా ఉన్నాయి అని చెప్పేసి ఇంకా మా బాబుని తీసుకెళ్ళలేదనమాట. ఇక్కడ మేము వచ్చేటప్పటికి కరెంటు కూడా పోయింది. ఇంకా పోయి జస్ట్ ఇంకా అప్పుడే వచ్చిందనమాట. బాబు అయితే ఇక్కడ లేడు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు.
కరెంట్ లేదు.
ఇంకా కరెంటు రాగానే ఇంకా నేనైతే లోపలికి వచ్చేసాను. ఇంకా తర్వాత బాబు కూడా వచ్చాడు. ఇంకా అక్కడైతే కొంచెం టీవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆన్ అయ్యి ఉందండి. ఇంకా అందుకే ఇంకా నేను ఓన్ వాయిస్ అయితే ఇవ్వలేకపోయాను ఈ వీడియోలో. వచ్చి సర్ప్రైజ్ అని అరుస్తున్నాడు. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.